Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే Chocolate ice-cream ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఇంట్లో ఈజీగా క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి. ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు తీసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ అనేది క్రీమీ క్రీమీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం తీసుకున్న పాలల్లోంచి ఒక పావు కప్పు పాల దాకా ఒక చిన్న గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పాలని ఒక నాలుగైదు పొంగులు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. ఇక్కడ మనం పక్కకు తీసుకున్న పాలల్లో ఒక రెండు స్పూన్ల దాకా కోకో పౌడర్ వేసుకోండి. ఈ కోకో పౌడర్ మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్లో దొరుకుతుంది. ఈ కోకో పౌడర్ని ఒక రెండు స్పూన్ల దాకా వేసుకొని ఈ పాలల్లో కోకో పౌడర్ మొత్తం కూడా కలిసిపోయేంత వరకు, ఉండలేమీ లేకుండా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కోకో పౌడర్ మిక్స్ని పక్కన పెట్టుకోండి. ఇక్కడ పాలను చూసినట్లయితే పాలు కూడా బాగా మరుగుతూ ఉన్నాయి. ఇలా మరుగుతున్న పాలల్లో ఒక హాఫ్ కప్ దాకా పంచదార వేసుకోండి. ఈ పంచదార మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా ఒక హాఫ్ కప్ దాకా పంచదార వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిసేంత వరకు బాగా కలుపుకొని బాగా మరిగించండి. ఇలా ఒక నాలుగైదు పొంగులు వచ్చి ఒక టూ మినిట్స్ పాటు బాగా మరిగించాలి. ఇలా మరిగించిన తర్వాత ఇందులోకి కోకో పౌడర్ మిక్స్ని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇలా వేసుకుంటే పాలల్లో కోకో పౌడర్ మిక్స్ గడ్డలు కట్టకుండా బాగా కలిసిపోతుంది. ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించాలి. ఇలా బాగా చిక్కగా తయారయ్యేంత వరకు మరిగించిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టండి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఫ్రెష్ క్రీమ్ అండి, ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్లో దొరుకుతుంది, ఏ బ్రాండ్ అయినా ఏం కాదు. ఇలా ఫ్రెష్ క్రీమ్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసిన తర్వాత బీటర్తో కానీ విస్కర్తో కానీ మిక్సీ జార్లో వేసైనా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి బీటర్తో బీట్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే విస్కర్తో అయినా మిక్సీ జార్లో వేసైనా గ్రైండ్ చేసుకోండి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోకో మిల్క్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోండి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం కానీ హైలో కానీ పెట్టుకొని బీటర్తో బీట్ చేసుకోవాలి. ఇది మొత్తం కూడా చిక్కగా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయడంలోనే ఐస్ క్రీమ్ టేస్ట్ అంతా ఉంటుంది కాబట్టి ఇలా ఎంత బాగా బీట్ చేస్తే అంత క్రీమీగా అంత టేస్టీగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుతుంది. ఇలా బాగా బీట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఐస్ క్రీమ్ మిక్స్ అనేది ఇలా చిక్కగా తయారవ్వాలి. ఇలా ఉంటే ఐస్ క్రీమ్ బాగా వస్తుందండి. ఇలా చిక్కగా రెడీ చేసుకున్న తర్వాత ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకొని ఇది మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసేసిన తర్వాత పైనుంచి కొన్ని చాకో చిప్స్ని వేసుకొని ఐస్ క్రీమ్ని కవర్ చేస్తూ పైన ప్లాస్టిక్ కవర్ కానీ ఇలా సిల్వర్ ఫాయిల్ కానీ బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా కూడా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఐస్ క్రీమ్ అనేది ఐస్లా ఫామ్ అవ్వకుండా క్రీమీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పాటు ఉంచండి. అంత టైమా అనుకుంటే ఒక ఐదారు గంటల పాటైనా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచండి. ఇక్కడ నేనైతే నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇలా నైట్ ప్రిపేర్ చేసుకొని నైటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉదయం కల్లా ఐస్ క్రీమ్ మన కళ్ళ ముందు ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు కూడా. ఇలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. కొంచెం ఐస్ క్రీమ్ హార్డ్గా ఉన్నప్పుడు నేను స్కూప్ చేయడానికి ట్రై చేశాను, కానీ అస్సలు రాలేదు. ఫ్రిడ్జ్ నుండి తీసిన వెంటనే చాలా గట్టిగా ఉందండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తే కొంచెం మెల్ట్ అవుతుంది. ఆ తర్వాత స్కూప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. సో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఈ ఎండలకి ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఇలా తయారు చేసి పిల్లలకి ఇవ్వండి. మనం అన్నీ కూడా ఇంట్లో ఫ్రెష్గా రెడీ చేసుకుంటాం కాబట్టి పిల్లలకి హ్యాపీగా ఇవ్వచ్చు. బయట నుండి తీసుకురమ్మని పిల్లలు అస్సలు అడగరనమాట. సో మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఈ ఐస్ క్రీమ్ని ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. Thanks for watching.